పిల్లలు మనకి దగ్గరికి ఫ్రెండ్స్ వస్తున్నారు, అన్న వాళ్ళ ఇళ్ళ తీసుకురావడానికి. వాళ్ళు రే మనల్ని కన్ఫ్యూజ్ చేసేస్తారు మాట్లాడినప్పుడు. కన్ఫ్యూజ్ చేసేస్తారు, అల్లరి చేస్తారు, మనతో చాలా విషయాలు మాట్లాడతారు. తెలుసుకుందామా? ఓకే. ఏరు ఇంకా రాలేదు.
లల్లల్లల్ల
హే, ఎవర్రాది? అల్లిపోయాను. ఎవర్రాది అలా అరుస్తున్నారు? సైలెంట్గా ఉండండి అందరూ, మాట్లాడకూడదు ఎవరు, తప్పు. అమ్మా ఏయ్, ఏంటి గోడకు జారబడిపోయారు మీరు?
లా
కుర్చీలో కూర్చొని లేదంటే. అరే బాబు చిన్న ఎడుతురు.
నేనే.
ఏయ్ ఎవర్రాది? ఎవరు అరుస్తున్నారు? పాస్టర్ గారు ఎవరండి అరుస్తున్నారు చూడండి ఇక్కడ. ఏయ్ సరే,
హాయ్ హాయ్.
ఎవరు అరిసి వాళ్ళు? ఏమో అరవద్దు నాన్న, సైలెంట్ కూర్చోవాలి, దేవుని సన్నిధిలో అలా అరచాయి.
హాయ్
ఏయ్ ఎవర్రా
హాయ్
వెనకాల? వెనకాల ఎవరున్నారు? ఈ అన్నయ్య ఇటు పక్కన, ఈ అన్నయ్య రే ఇటు పక్కన. ఏ అరే ఎవరు ఏర్రా నాకు ఈ అన్నయ్యలు తప్ప ఎవరు? అయ్యా నన్ను అటు ఇటు ఎటు కరెక్ట్గా చెప్పండి, ఎటు కరెక్ట్గా చెప్పండి. ఇటా ఇటా ఏరి? అరే నా మెడ నొప్పి.
హాయ్.
ఎవరు వచ్చారు? ఫ్రెండ్స్ వచ్చారా? చూద్దాం, వచ్చారా రాలేదా? వచ్చారా? సరే మాట్లాడదాం వాళ్ళతో. ఏ ఫ్రెండ్స్ ఎక్కడున్నారు? వచ్చారంటున్నారు మీరు.
హాయ్.
హాయ్. ఏ వచ్చాడు. Hi
హలంకే.
hi
Hi hi hi.
hi hi hi.
Bye. Tata. See you. Good bye.
అరే
Bye.
అరే బాయ్ చెప్తారా? బాయ్ ఎప్పుడు చెప్తారు? మరి ఎప్పుడు ఎందుకు చెప్పారు? మీరు బాయ్ చెప్పారు, వాడు వెళ్ళిపోయాడు. వెళ్తూ వెళ్తూ నాకు షార్ట్ ఇచ్చి వెళ్ళాడు. అరే ఇంకెళ్ళిపోయారు ఫ్రెండ్స్, క్లోజ్ చేసుకుందామా? వద్దా? మళ్ళీ రావాలా? సరే అయితే నేను పిల్లని, ఈసారి మీరే పిల్లండి. హే ఫ్రెండ్స్ పైకి రా అని చెప్పండి.
నేను రాను,
ఏ ఎందుకు రావు?
నేను రాను,
ఎందుకు రావు?
అల్లరి చేస్తే నేను రాను.
అరే అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు, వస్తున్నారు ఫ్రెండ్స్ పైకి రా, మేము అల్లరి చేయము. దా రా.
అంకుల్ మీరు బాయ్ చెప్పేశారు కదా పిల్లలు.
నువ్వు కన్ఫ్యూజ్ చేసేసావు, అందుకే చెప్పాను రే వాళ్ళు అల్లరి చేస్తారు, కన్ఫ్యూజ్ చేస్తారు అని. ఈసారి చెప్పకండి సరేనా? ఈసారి చెప్పం, పైకి రా. రా, దొంగలు బట్టలే చూస్తున్నావు ఏంటి? ఓయ్ రా పైకి రా ఫ్రెండ్, రా ఫ్రెండ్. హే ఇక్కడి నుంచి రా, పై నుంచి రా. ఏ దొంగ రావాలి.
Hello uncle, hi uncle, దగ్గర రండి అంకుల్.
okay hi హాయ్, బాగున్నావా?
బాగున్నాను అంకుల్, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నా, నువ్వు బాగున్నావా?
అంకుల్ మీరు చాలా బాగున్నారా?
నేను చాలా బాగున్నా, నువ్వు?
మరి నల్లగా ఉన్నారు కదా.
బాగుండడం అంటే సంతోషంగా ఉండడం.
ఓహో అవును అంకుల్,
నువ్వు తెల్లగా ఉన్నావు, మరి బాగున్నావా?
అవును అంకుల్, నేను
బాగున్నావా? నోరు ముయ్యకపోతే ఈ పక్కన తోటల్లోంచి పురుగులు వచ్చి నోట్లోకి వెళ్ళిపోతాయి, అర్థమైందా? సరే చిన్నగా చెప్పు, బాగున్నావా?
చిన్నగా చెప్పనా?
బాగున్నావా? రే ఏం చేస్తున్నావు?
చిన్నగా చెప్తున్నాను అంకుల్.
బాగా అల్లరి చేస్తున్నావు. సరే కానీ నీ పేరు చెప్పలేదు మాకు.
అంకుల్ నా పేరా?
నీ పేరే
మీకు అవసరమా?
అవసరమా అంటే మరి నిన్ను ఏమని పిలాలి?
నా పేరు ఏ కాదంకుల్, నా పేరు మీకెందుకు?
అరే అరే ఒరే అని పిలాలా? మరి పేరు చెప్పు. నీ పేరు? అరే నా పేరు తెలియకపోతే ఏమని పిలాలి నిన్ను?
మీ పేరు ఏం పేరు?
మరి నా పేరు నీకెందుకు?
నా పేరు మీకెందుకు?
ఓహో అలా వచ్చావా?
కాదు, ఇటు నుంచి వచ్చా.
మరి మాటకు మాట సమాధానం చెప్తున్నావు. నా
మీకు
పేరు విల్సన్.
అంటే
అంటే ఏముందిరా, పిలవటానికి పెట్టారు నాకు పేరు, పిలవటానికి పెట్టారు.
ఎందుకు పెట్టారు? ఓహో అంకుల్ నా పేరు
ఇంతకీ నీ పేరు? నీ పేరు చెప్పు. ఏంటి నీ పేరు చెప్పు చెప్పు చెప్పు.
అంకుల్ దగ్గర
అయ్యా ఎందుకు నవ్వుతున్నావు?
నాకు సిగ్గేస్తలే.
ఎందుకంత సిగ్గుపడుతున్నావు?
ఆడపిల్ల చూస్తే నాకు సిగ్గు అంకుల్.
అబ్బో అరే ఆడపిల్లని చూసి సిగ్గుపడుతున్నావా? సరే సిగ్గుపడింది చాలే.
అయ్య బాబా చూసేస్తారయ్యా.
అరే అరే ఒకసారి మన వాడు అలా చూడకండి సిగ్గుపడుతున్నాడు. హలో బాబు, అంత సిగ్గుపడద్దు కానీ మా పిల్లలు మంచి పిల్లలు, నువ్వు అల్లరి చేయకుండా.
అంకల్
నీ పేరేంటి?
నా పేరు ఈరోజు పేరు చెప్పనా, నిన్నటి పేరు చెప్పనా, మొన్నటి పేరు చెప్పనా, ఆ మొన్నటి పేరు చెప్పనా, ఆ మొన్నటి పేరు చెప్పనా, ఆ ఏంటక్కడ కొడతారు
నీ పేరు? ఎవరికైనా అన్ని పేర్లు ఉంటాయారా? ఎవరికైనా అన్ని పేర్లు ఉంటాయా? నిన్న పేరు మొన్న పేరు ఉంటా, ఒకటే పేరు ఉంటుంది.
అంకుల్?
నీకు మళ్ళీ పడతా చెప్తున్నా, కామ్గా ఉండి. నీ పేరేంటి చెప్తున్నానా?
నా పేరు చాక్లెట్.
నీ పేరు చాక్లెట్. ఛే,
అంకే ఎవ్వరూ పెట్టుకున్న పేరు నేను పెట్టుకున్నాను అంకే.
అవునా చాక్లెట్. సరే చాక్లెట్ దేనికి వచ్చావు ఇక్కడికి నువ్వు?
అంకే మా అక్క పేరు ఏంటో తెలుసా?
చెప్పు. చాక్లెట్. మీ అక్క పేరు కూడా ఉందేంటి? ఏం పేరు?
బిస్కెట్.
బిస్కెట్. బిస్కెట్. మీ మమ్మీ పేరు?
మా మమ్మీ పేరు సీక్రెట్.
ఓహో. డాడీ పేరు?
రాకెట్.
రాకెట్. ఒరే మీ ఇంటి పేరు ఆమ్లెట్టా?
ఏ అంటే ఎలా తెలుసు మీకు
ఇంక అన్నీ ఎట్లుంటే లాస్ట్లో ఆమ్లెట్ ఉందని.
అంకుల్?
అయితే నీ పేరు ఆమ్లెట్ చాక్లెటా?
చీచీ కాదంకుల్, I'm only chocolate.
మరేంటి? Okay సరే చాక్లెట్.
మరి ఇక్కడికి పిల్లలు ఎందుకోసం వచ్చారు అంకుల్?
నేను అది అడుగుతున్నా, పిల్లలు ఎందుకు వచ్చారో వాళ్ళకి తెలుసు, నువ్వు తెలుసు, నీకు తెలుసా?
నాకు తెలుసు అంకుల్. వాళ్ళు ఎందుకోసం వచ్చారో నాకు తెలుసు అంకుల్.
చెప్పు, ఎందుకోసం వచ్చారు?
దగ్గర లేకపోతే కొడతారు.
చెప్పు.
భోజనానికి వచ్చారు
అరే భోజనాలకు వచ్చారా మీరు? ఛే
అంకే, బిస్కెట్ల కోసం వచ్చారు
బిస్కెట్ కాదు చాక్లెట్. నేను చెప్తాను, నేను మాట్లాడతాను.
అంకే. ఆయన దగ్గర రమ్మనండి అంకుల్.
అరే ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, త్వరగా రా.
అంకే కాదంకల్, మా ఫ్రెండ్ ఉన్నాడు అంకుల్, రాజేష్ ఇమాన్యుయల్
రాజేష్ ఇమాన్యుల్ ఎవర్రా? దా
అంకే. వాడు నేను చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అంకే. రాజేష్ రా
రాజేష్ దా. రాజేష్ వాడి ఫ్రెండ్ అంట, వాడిని పలకరిస్తాడంట వీడు.
రా అంకుల్.
చాక్లెట్ ఫ్రెండ్ నువ్వు.
వాడికి సెకండ్ ఇస్తాను అంకుల్.
ఇదే ఇక్కడే షేకండి అంటే రా, షేకండి ఇక్కడ ఇక్కడ కింద.
రాజేష్ బాగున్నావా?
బాగున్నావా?
మైక్ పెట్టండి అంకుల్. ఒరే బాగున్నావా?
బాగున్నాను రా.
బాగున్నావురా?
బాగున్నాను రా.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నారో? కూర్చున్నాను రా.
అంతేనా?
తిన్నావా?
ఏడ్రా?
తిన్నావా?
తిన్నాను రా.
ఏం తిన్నావురా?
బిర్యానీ రా. బిర్యానీ రా.
ఇంకా ఇంకా
ఇంకా నా చికెన్ రా.
అది చెప్పరా అంకల్. వాడు నేను భలే దోస్త్ అంకల్.
అవునా? సరే, షేక్ హ్యాండ్ అంటే
ఓసారి ముక్కు మీద గుద్దేశాడు అంకల్.
ఎరా ముక్కు మీద గుద్దిస్తావా?
అరే సరే కానీ అంకల్ వాడికి షేక్ హ్యాండ్ ఇస్తారండి అంకల్.
షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ ఏదో షేక్ హ్యాండ్ ఇరా, పట్టుకో షేక్ హ్యాండ్ దగ్గరికంటరా, రా రారా
రారా రా రా రా
రారా వెళ్ళరా,
రా దగ్గర రా, దగ్గర పడ రావా.
ఏరా దగ్గర రావా,
వచ్చానురా బాబు.
వచ్చానురా బాబు,
ఏ రారా, ఇక చాలే పో.
వచ్చానురా బాబు అంట
ఏ ఇక పో, చీ నీతో నాకు పచ్చి పో.
వెళ్ళిపోమంటున్నాడు. వచ్చానురా బాబు అంటున్నాడు వాడు నిన్ను. సరే, అరే కాదు, అలా భయపెడితే ఏమన్నా ఉంటారు ఎవరన్నా నన్ను దగ్గర?
అంకే సరేగాని అంకే మరి ఇక్కడ ఏం నేర్పిస్తారు?
చాక్లెట్ చెప్పు. ఇక్కడ మంచి మంచి స్టోరీస్ నేర్చుకున్నారు పిల్లలు, మంచి కథలు విన్నారు, ప్రార్థన నేర్చుకున్నారు, అలాగే మంచి మ్యాజిక్ షో చూశారు,
మంచి బిర్యానీ కూడా తిన్నారు,
మంచి బిర్యానీ కూడా తిన్నారు. కాదు, ఇంతకీ నీకు సాంగ్స్ వచ్చా, పాటలు కానీ కథలు కానీ ఏమైనా వచ్చా నీకు అసలు?
వచ్చా అంకే.
వచ్చా? ఏది కొన్ని చెప్పు మాతో.
పాట పాడినా అంకే.
పాట పాడతావా? ఓకే పాడు.
మైక్ పెట్టండి. Mic check, mic check.
ఏం చేస్తున్నావు? మాట్లాడుతున్నానుగా నేను.
నేను మాట్లాడాలి కదా.
సరే మాట్లాడు. అయ్యా మైక్ పోతుంది అయ్యా.
మైక్ ఏం పోదు, పెట్టండి.
సరే మాట్లాడు, పాట పాడు.
కుళ్ళు
సరే కానీ పాట పాడు.
మీకంత కుళ్ళు అంకుల్.
ఎందుకు నాకెందుకు కుళ్ళు?
నేను బాగా పాడతానని.
అబ్బో సరే, ఎంత బాగా పాడతావు చూస్తానులే, పాడు.
మీ కుళ్ళు ఎందుకో తెలుసా? నేను తెల్లగా ఉన్నానని.
ఆహా, అరే నువ్వు తెల్లగుంటే మాసిపోతావు, నేను నల్లగుంటే మాసిపోను తెలుసా?
సరే.
సరే కానీ పాట పాడు.
తెలుగులో పాడినా, ఇంగ్లీష్లో పాడినా, హిందీలో పాడినా, తెలుగు
సరే నీ ఇష్టం, ఏదైనా ఒక భాషలో పాడు. పాడవాయి బాబు.
పాడాలా వద్దా?
నెక్స్ట్ ఎస్ఐ గారు వస్తున్నా, నేను పట్టించేస్తాను అయింది.
అమ్మో అది త్వరగా పాడేస్తా.
సరే పాడు.
ఏసేనా దోస్, ఏసేనా దోస్, ఏసేనా ఉల్దోసే, ఏసేనా ఆమ్లే, ఏసేనా.
ఏంటి ఏం పాడావో? ఏసేనా దోశ? అరే ఏ దోశ దోస్తా? వీడికి గట్టిగా పడాలరా ఒకసారి, సరిగ్గా పాడు. పిల్లలు
అంకుల్ నేను అంతవరకే విన్నాను.
అంతవరకే వింటే అలాగుంటుంది. అసలు నువ్వు ఇక్కడికి వచ్చావా ఉదయం నుంచి?
మీ కింద ఉన్నాను అంకుల్.
కింద ఎందుకురా, పైన ప్రోగ్రామ్ జరుగుతుంటే?
కింద ఎందుకున్నానంటే భోజనం ప్లేట్లు ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారని అక్కడ కాపలా ఉన్నాను అంకుల్.
అబ్బా సరే కానీ ఏమైంది ఏమైంది ఏంటి అలా వెళ్ళిపోయాడు భయపడుతూ?
వాడు వచ్చేసాడు అంకుల్.
హలో బస్సు ఏమైంది? ఏమైందిరా సైలెంట్ అయిపోయాడు. చాక్లెట్ చాక్లెట్
అంకుల్ అంకుల్ మా ఫ్రెండ్ వచ్చేస్తున్నాడు, ఆగండి అంకుల్.
ఫ్రెండ్ వస్తున్నాడా? ఓకే ఓకే, మరి చెప్పాలి కదా, అలా వెళ్ళిపోతే ఎలాగా?
ఉండండి అంకుల్, పౌడర్ రాసుకుంటున్నారు ఆగండి,
ఇక్కడే ఉన్నాను. సరేరా.
మేకప్ వేసుకుంటున్నారు ఆగండి అంకుల్.
ఓహో
రా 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 రా,
సరేరా, ఏది ఫ్రెండ్ వస్తుందంట.
ఫేర్ అండ్ లవ్లీ రాస్తున్నారు ఆగండి.
ఓరే రాసిన చాలు కానీ రమ్మని త్వరగా.
రా అన్నాను అంకుల్.
సరే రా. వీడే ఎంత అలరోడు అంటే వీళ్ళ ఫ్రెండ్ ఇంకెంత అలరోడు ఉంటారో ఏంటో.
Hi uncle.
Hey hi hi, బాగున్నాను, నువ్వు బాగున్నావా?
Hello uncle, బాగున్నారా అంకుల్? నేను బాగున్నాను అంకుల్.
నీ పేరేం పేరు?
నా పేరు చింటూ.
చింటువా? హే నైస్ చింటూ, బాగున్నావా?
బాగున్నాను అంకుల్.
చింటూ ఏంటి ఇలా వచ్చావు?
నేను చాక్లెట్ వాళ్ళ ఇంట్లో ఉంటాను అంకుల్.
అవునా, చాక్లెట్ వాళ్ళ ఇంట్లో? చాక్లెట్ వాళ్ళ ఇంట్లో ఉంటావా?
అవును అంకుల్, చాక్లెట్ వాళ్ళ ఇంట్లో ఉంటాను అంకుల్.
ఏం చేస్తావు చాక్లెట్ వాళ్ళ ఇంట్లో? అవునా,
మరి చాక్లెట్ గురించి ఒక మాట చెప్తాను అంకుల్.
చెప్పు చెప్పు, ఏమైంది?
అల్లరి చేస్తున్నాడు అంకుల్ బాగా.
నిజమే, చాలా బాగా అల్లరి చేస్తున్నాడు వాడు. ఇంకేంటి, ఇంకేం చెప్తావు?
అంకుల్ వాళ్ళ మమ్మీ రోజు ఏడుస్తుంది అంకుల్.
అయ్యయ్యో, ఇంకా
వాడికి కాస్త మంచి మాటలు చెప్పండి అంకుల్.
చెప్తాను చెప్తాను చింటూ. ఏంటి వాడు అలా అలా చేస్తున్నాడా
అవును అంకుల్. అంకుల్ నేను ఇలా చెప్పినట్టు కూడా వాడికి చెప్పకండి అంకుల్, ఎందుకంటే వాడు కొడతాడు అంకుల్.
చింటూ? సరే సరే చెప్పను. కొడతాడా? ఏ వస్తాడు.
ఏ చింటూ ఎప్పుడొచ్చా? ఒరే అరవకరా, చెవులు పగిలిపోతున్నాయి.
ఎందుకు అలా అరుస్తున్నావు చింటూ?
ఏది పగలలేదే అంకల్? చెవులు పగిలిపోలేదే?
చెవులు పగిలిపోతున్నాయంటే నువ్వు అంత గట్టిగా అరిసడం వల్ల బాగా చెవులు నొప్పి వస్తాయని అర్థం.
ఏ నేనేం అల్ల చేసలే.
ఏయ్ నెమ్మదిగా మాట్లాడరా.
అంకుల్ అంకుల్ వీడి గురించి చెప్పాను కదా.
చెప్పు చింటూ చెప్పు.
ఏం చెప్పావు? ఏదో చెప్పాలే, ఏదో చెప్పాలే, నీకెందుకు?
ఏదో చెప్పిందిలేరా, నువ్వు అలా ఉండు. చింటు చింటు
ఏ ఏం చెప్పావు?
నీకెందుకు? నీకెందుకంట? నాకెందుకంట పెట్టి నిన్ను ఏ
ఏయ్ ఏంట్రా? ఏయ్ అయ్యో చింటూ ఏడకు. అయ్యయ్యో చింటూ ఏడొద్దు చింటూ.
ఆపా
రే నువ్వు కొంచెం పక్క నుండి కొంచెంసేపు.
నిన్ను ఆగండి, చేదే నాకు నిన్ను.
ఏ ఆగాగు ఆగు. అయ్యయ్యో చింటూ ఏడవకు. అయ్యో అరే చింటూ ఏడవకు చింటూ.
ఆపా నిన్ను కొట్టేస్తాడు బాబాయ్, కొట్టేస్తాడు బాబాయ్, కొట్టేస్తాడు, కొట్టేస్తాడు.
రే అరే నీ రే చాక్లెట్ ఏంటి అలాగా?
6 కొట్టా.
సిక్స్లు ఫోర్లు అరే అలా కొడతారు ఎవరైనా ఫ్రెండ్స్ని? చింటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు పాపం. అయ్యో చింటూ.
అంకే నేను ఆడు కొట్టేస్తాడు వెళ్ళిపోతున్నాను అంకే, కాస్త మంచి మాటలు.
చింటూ సరే సరే చెప్తాను చెప్తాను చింటూ.
వెళ్తావా వెళ్ళవా?
ఏయ్ నువ్వు పక్కనుండు.
నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను వెళ్ళను. అయితే ఆగు.
ఏయ్ మళ్ళీ కొడుతున్నాడు. ఆగు ఆగు ఆగు.
అంకల్ చేతి అంకల్.
రే ఆగరా, ప్లీజ్ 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 నా మాట విని ఆగు.
సరే.
రే అరే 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 నిన్ను ఆగమని చెప్పాను కదా,
కొట్టిన తర్వాత ఆగమన్నారే,
కొట్టక ముందు ఆగమన్నాను.
కొట్టిన తర్వాత ఆగమన్నారే.
రే అయినా నువ్వు అలా ఫ్రెండ్స్ని కొట్టడం తప్పు చెప్పు చాక్లెట్.
ఎందుకండి, నా ఫ్రెండ్ కదా.
ఫ్రెండ్ అయితే కొడతారా? ఎందుకు కొడతావు? తప్పులా కొట్టకూడదు.
ముద్దేస్తే కొడతాను.
ఛీ.
అమ్మా అంకల్ వాడు వస్తాడు అంకల్.
ఏ ఒరే వీడు ఎందుకు అల్లరి చేస్తే ఎందుకు భయపడతాడు నాకు అర్థం కావట్లేదు ఇందాక నుంచి. ఏయ్ ఎవరది?
నేనే.
చాక్లెట్ కాదురా, ఎవరు అరుస్తున్నారు? ఎవరు ఎవరు ఎవరు?
నేనే.
ఏ ఏ ఎవరు నువ్వు?
ఈ లోకాధిపతిని.
లోకాధిపతివా?
ఎస్,
ఎందుకు వచ్చావు ఇక్కడ నువ్వు అసలు?
ఇదిగో వీళ్ళందరి ఫ్రెండ్ని నేను.
మీ అందరు ఫ్రెండ్ వాడు కాదు.
అవును.
కాదు కాదు.
అవును,
ఏయ్ ఎక్కడి నుంచి వెళ్ళిపోను
మీ అందరి ఫ్రెండ్ని. అరే ఫ్రెండ్స్, బాగా అల్లరి చేయండి,
చేయము.
అబద్ధాలు ఆడండి, దొంగతనం చేయండి, ఇప్పుడే మీ పక్కనున్న ఫ్రెండ్స్ని కొట్టండి,
ఏ నువ్వేం చెప్పినా హలో ఆగుతావా ఏంటి వెళ్ళిపోయి? ఏ నీకు మాట చెప్తాను విను.
ఒక్క నిమిషం ఉండు.
చెప్పు. ఏ రా వస్తున్నాడు పోతుంది, భయం వేస్తుంది ఏంటి వాడికి మనం అంటే? ఏ మే అంటే భయం కదా నీకు.
ఇప్పుడే ఒకడిని తీసుకెళ్ళి, ఇదిగో ఇప్పుడే ఒకడిని తీసుకెళ్ళి నాకు ఇష్టమైన ప్లేస్ అయినా మా ఇంటికి తీసుకెళ్ళా.
చెప్పు. ఏయ్ మీ ఇంటికి తీసుకెళ్ళావు కానీ ఎక్కడా చెప్పు.
ఎక్కడో తెలుసా? నరకం.
బాబోయ్ పిల్లలు నరకమంటారా?
ఇప్పుడే ఒకడిని తీసుకెళ్ళా.
సరే నువ్వు ఎవరినైనా తీసుకెళ్ళు, మా పిల్లల మట్టుకు ఎవ్వరు నీ మాట వినరు వినరు.
ఇదిగో మీకు విషయం చెప్పనా?
చెప్పు.
వీళ్ళందరూ మా ఇంటికి వచ్చేస్తారు,
ఒరే మీ అందరూ రాముగాక రాము రాము
వస్తారు వస్తారు.
రాము. ఏంటి చెప్పు.
ఇదిగో మీరు ఎన్ని చెప్పినా నేను వెళ్ళనుగాక వెళ్ళను, వెళ్ళనుగాక వెళ్ళను, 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 వెళ్ళను,
సరే సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నిన్ను ఎలా పంపించాలో మాకు తెలుసు. ఒరే వీడు
నేను వెళ్ళను.
సంతోషపడు, నువ్వు ఎంత సంతోషపడతావు అంత సంతోషపడు. ఒక్క నిమిషంలో నేను ఎలా పంపిస్తాను చూడు. పిల్లలు వీడు మన మాట వినడరా, ఏసయ్య పేరు చెప్తే వాడికి భయం. ఒకసారి చెప్దాం అందరం, ఏసు రక్తమే జై,
వద్దు వద్దు వద్దు, ఆ మాట వద్దు.
ఏసు రక్తమే జై,
నేను కాలిపోతున్నాను, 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 కాలిపోతున్నాను.
ఏసు రక్తమే జై, ఏసు రక్తమే జై. Thank you Jesus. పిల్లలు వాడికి ఏసయ్య పేరంటే భయం రా సాతాను గడికి. వాడు భయపడిపోతూ ఆరిపోయాడు ఇక్కడి నుంచి. పిల్లలు వాడు మాట వినకండి.
ఇదిగో మీ దగ్గర లేకపోయినా చాక్లెట్ గాన్ని తీసుకెళ్ళిపోతా మా ఇంటికి.
ఏయ్ మళ్ళీ చాక్లెట్ గారిని కూడా వెళ్ళనివ్వం, చాక్లెట్ గారిని కూడా రానివ్వం, మేము చూసుకుంటాం చాక్లెట్ సంగతి. పిల్లలు వాడు మాట విన్నట్టుగా మనం చేస్తే మనం తీసుకుని వెళ్ళి నరకంలో పాడేస్తాడు వాడు. అర్థమైందా? వెళ్దాం. వచ్చాడు
అంకుల్ నాకు భయం వేస్తుంది,
చాక్లెట్. ఎందుకంటే అరే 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 రిలాక్స్ రిలాక్స్.
వణుకొచ్చేస్తుంది అంకుల్.
చాక్లెట్ నేను భయపడకు భయపడకు భయపడకు. ఎందుకు భయం? అయ్యో భయపడుకో భయపడుకో. హలో హలో వాటర్ ఏమన్నా?
భయపడకు చాక్లెట్, భయపడకు భయపడకు భయపడకు
నాకు భయం వేస్తుంది అంకుల్. అంకుల్
భయపడకు చాక్లెట్.
అంకుల్, వాడెవడో కొమ్ములోడు వచ్చాడు, నాకు భయం వేస్తుంది అంకుల్.
చెప్పు. అరే వాడి గురించి ఆ భయము? పిల్లలు రే మాట్లాడకండి.
అంకుల్ మరి ఈ పిల్లలు ఎందుకు భయపడలేదు?
పిల్లలు భయపడరు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ ఏసే కాబట్టి.
అవునా?
నీ ఫ్రెండ్ సాతనగడంట కాదా?
చి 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 కాదంకుల్. ఆహా,
నేను చెప్తా, నీ ఫ్రెండ్ సాతనగడు కాదు అంటున్నావు, కానీ నీ హృదయంలో భయం ఉంది, కారణం వాడే.
అవునా?
నీ హృదయంలో భయం ఉంది, కారణం వాడే. ఎందుకంటే నువ్వు వాడు చెప్పే పనులు చేస్తున్నావు కాబట్టి.
నేనేం చేయట్లేదు కదా అంకుల్.
ఏం చేయట్లేదా? సరే చెప్పు, అబద్ధం ఆడుతున్నావా?
అబద్ధము,
అబద్ధం ఆడుతున్నావు. దొంగతనం చేస్తున్నావా?
దొంగతనమా?
తలదించుకుంటున్నాడంటే ఒప్పుకుంటున్నాడు. అమ్మ నాన్న మాట వినట్లేదు కదా నువ్వు. అరే చర్చికి రావట్లేదు కదా. చూసారా, ప్రతి దానికి తలదించుకుంటున్నాడంటే ప్రతీది వాడు చేస్తున్నాడు.
అంకుల్ ఇవేవి నేను చేయట్లేదు అంకుల్.
చాక్లెట్,
అంటే నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతాను అంకుల్?
నువ్వు దొంగతనం చేసి అబద్ధాలాడి చెడ్డ మాటలు మాట్లాడి సినిమాలు షికార్లు అంటూ తిరిగి అమ్మా నాన్న మాట వినకుండా చర్చికి రాకుండా వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా ఉంటే వాడు ఏం చేస్తాడో తెలుసా? కొమ్ములోడు నేను ఇలా జుట్టు పట్టుకొని అలా తీసుకుని వెళ్ళి అలా నరకంలో పడేస్తాడు.
వద్దు అంకుల్. అంకుల్ అంకుల్ అక్కడికి వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి అంకుల్.
మంచి మాట అడిగావు. నరకంలోనికి వెళ్లకుండా ఉండాలంటే నువ్వు ఏసైతో స్నేహం చేయాలి, ఏసై బిడ్డగా ఉండాలి, ప్రార్థన చేయాలి, వాక్యం చదువుకోవాలి, మందిరానికి రావాలి, దేవుని మాటలు విని వాటి ప్రకారం నడుచుకోవాలి. అప్పుడే నువ్వు ఏసై స్నేహితుడిగా ఉంటావు, నరకం తప్పించుకొని పరలోక రాజ్యంలో ఉంటావు.
అంకుల్ అబ్బా, అయితే అంకుల్ ఏసీ నిజంగా నన్ను క్షమిస్తాడా?
ఖచ్చితంగా నువ్వు చిన్న ప్రార్థన చేయి, ఏసై నిన్ను క్షమిస్తారు నిజంగా.
నిజంగా అంకుల్? మరి వీళ్ళ హృదయంలో ఏసీ ఉన్నాడా?
పిల్లలు మీ హృదయంలో ఏసై ఉన్నారా? ఉన్నారా?
పిల్లలు మీరు ఏసీ బిడ్డలేనా? అవునా? అయితే అంకుల్ నేనేనా ఇంకా మారంది?
అవును, నువ్వే ఇంకా మారంది.
అయితే ఆగండి అంకుల్, ఇప్పుడే ప్రార్థన చేస్తాను అంకుల్.
చేయి చేయి చేయి, నిజంగా ఏసై వస్తారు.
నిజంగా ఏసీ వస్తాడు అంకుల్? ఆగండి అంకుల్.
ప్రార్థన చేయి.
ఏసయ్యా నీకు వందనాలు, ఇప్పటి వరకు నేను చేసిన తప్పులు క్షమి, అబద్ధాలు ఆడాను, దొంగతనం చేశాను, అమ్మ నాన్న ఎదిరించి మాట్లాడాను. ఇంక నేను ఎప్పుడు అలాంటి తప్పు పని చేయను. నీకు ఇష్టమైన బిడ్డగా నన్ను ఉంచమని ఏసయ్యా నన్ను క్షమించండి. ఇక నేను ఎప్పుడు అలాంటి తప్పు పని చేయను, నీకు ఇష్టమైన బిడ్డగా ఉంటాను. నా చిన్న హృదయంలోనికి రమ్మని, పరలోక రాజ్యం నాకు ఇమ్మని యేసునామమున ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
చాక్లెట్ ఒకసారి ఇటు చూడు.
యేసయ్య వచ్చాడు అంకుల్.
యేసయ్య చూసావా, నువ్వు ప్రార్థించగానే యేసయ్య నీ దగ్గరికి వచ్చారు.
చాక్లెట్, చాక్లెట్.
యేసయ్య చెప్పండి యేసయ్య.
మరి నువ్వు సాతాను బిడ్డవి కాకుండా నా బిడ్డగా ఉంటావా?
ఉంటాను యేసయ్య.
అబద్ధాలు ఆడవు కదూ?
అస్సలు ఆడను యేసయ్య.
దొంగతనాలు చెయ్యవు కదూ?
ఇంకా నేను ఏమీ చేయను యేసయ్య.
మంచిది. మరి ప్రతి ఆదివారము సండే స్కూల్కి వస్తావు కదూ?
వస్తాను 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 యేసయ్య, ముందు వచ్చేస్తాను యేసయ్య.
మంచిది. మరి ప్రతిరోజు వాక్యము ప్రార్థనలో ఉంటావు కదూ?
ఖచ్చితంగా ఉంటాను యేసయ్య. ఇంకా నీ మాటలు అందరికీ చెప్తాను యేసయ్య.
మంచి పిల్లవాడివి. ఇలాగే జీవిస్తే నేనే మార్గం, సత్యం, జీవముగా ఉన్నాను గనుక నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. చాక్లెట్, ఇక నుంచి నన్ను నమ్ముకొని నాతో పాటు నన్ను వెంబడిస్తావు కదూ? పిల్లలు, మీరు కూడా నా మాటలు వింటారు కదూ?
వింటామేసయ్యా,
పాస్టర్ గారు చెప్పినట్లు వింటారు కదూ?
వింటామేసయ్యా,
వాక్యము చదువుకుంటారు కదూ?
చదువుతామేసయ్యా,
ప్రార్థన చేస్తారు కదూ?
చేస్తాము.
మంచి పిల్లలు, మీరంటే నాకు చాలా ఇష్టం. కానీ ఆ పిల్లలు మీరంతా కూడా సాతాను గాడి దగ్గరికి వెళ్ళకండి, వాడితో సహవాసం చేయొద్దు. మంచి పిల్లలుగా ప్రతి ఆదివారము వచ్చి వాక్యము నేర్చుకోండి. ఓకే పిల్లలు, bye.
Okay Yesayya, thank you Yesayya, thank
Thank you Yesayya, thank you, thank you. Baba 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 uncle, నాకు చాలా సంతోషంగా ఉంది అంకుల్.
chocolate. ఎందుకంత సంతోషం?
నా హృదయంలో ఏసయ్య వచ్చాడు, ఇప్పుడు నా ప్రక్కనే ఉన్నాడు Yesayya uncle.
Wow wow, super. Chocolate, నీకు సంతోషంగా ఉన్నట్లే మా అందరికీ కూడా సంతోషంగా ఉంది.
అబ్బా,
ఎందుకో తెలుసా? నీలాంటి ఒక వ్యక్తి ఈరోజు యేసయ్యని తెలుసుకున్నారు కాబట్టి నీ హృదయంలోకి యేసయ్యని చేర్చుకున్నావు, మా అందరి హృదయంలోనికి యేసయ్యని చేర్చుకున్నాం. అందుకే మేమందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం.
thank you Yesayya, thank you uncle, thank you పిల్లలు, bye.
Thank you chocolate. Okay, bye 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 chocolate.
Thank you pastor గారు, bye. Uncle ఇప్పుడు నేను వెళ్ళి ఫస్ట్ చింటూకి సారీ చెప్తాను అంకుల్, అమ్మకి నాన్నకి సారీ చెప్తాను అంకుల్, ఏసై గురించి అందరికి చెప్తాను అంకుల్.
Chintu. Okay chocolate, bye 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 bye.
okay పిల్లలు, bye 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 bye.
అల్లరి. ఓకే పిల్లలు, చూసారా చాక్లెట్ ఎలా అయితే యేసయ్యని తెలుసుకొని తన హృదయంలోనికి యేసయ్యని చేర్చుకున్నారో, మీరు కూడా మీ హృదయంలోనికి యేసయ్యని చేర్చుకున్నప్పుడు నిజమైన సంతోషాన్ని, ఆనందాన్ని మీరు పొందుకోగలుగుతారు. ఓకేనా?